కడప 5వ డివిజన్ చిన్నచౌక్ లోని మేయర్ సురేష్ బాబు నివాసాన్ని ముట్టడించి పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. నగరాన్ని శుభ్రంగా ఉంచాలని డిమాండ్ చేశారు.
చెత్త సేకరించకుండా పన్ను వసూలు చేస్తే మేయర్, కార్పొరేటర్ల ఇంటి వద్ద చెత్త వేసి నిరసన తెలుపుతామని కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఇటీవల హెచ్చరించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మేయర్ సురేష్ బాబు నివాసాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ముట్టడించి తమ వెంట తీసుకొచ్చిన చెత్తను ఆయన ఇంటి ముందు వేసి నిరసన తెలిపారు. 5వ డివిజన్ చిన్నచౌక్లోని మానస కళ్యాణ మండపం దగ్గర ఉన్న మేయర్ సురేష్ బాబు నివాసాన్ని ముట్టడించి పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. నగరంలో పారిశుద్ధ్య లోపంతో ఎంతో మంది రోగాల పాలవుతున్నారని, ఇది చాలా దుర్మార్గమన్నారు. నగరాన్ని శుభ్రంగా ఉంచాలని డిమాండ్ చేశారు. ప్రజలు రోగాల బారిన పడుతున్న అధికారులు, మేయర్, కార్పొరేటర్లు పట్టి పట్టినట్లు వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మేయర్ ఇంటి దగ్గర ఇంత ఈ వీధిలో ఇంత నీట్ గా ఉంది. కడప ప్రజలు అంత ఇబ్బంది పడుతున్నారు. ఏం చేస్తున్నారండి వీళ్ళు? మళ్ళీ ఎమ్మెల్యేకి రివర్స్ గా మాట్లాడడము పద్ధత ఇది?
ఎన్ని రోజుల నుంచి కసులు డబ్బులు అలాగే పడి ఉన్నాయండి, అలాగే పడి ఉన్నాయి కసులంతా.
పద్ధత ఇది? ఇంట్లో వీళ్ళ ఇల్లేమో బాగుండాలి.
చిన్న పిల్లలకి ఫీవర్లు వస్తున్నాయి, హాస్పిటల్కి తిరుగుతున్నాము, డబ్బులు నిండిపోయి కుక్కలన్నీ బయటకు వేస్తున్నాయి.
ఇది తీసుకొని పోతాం, ఇది తీసుకొని పోతాం, అవి కూడా రూల్స్ చెత్త వాళ్ళకి లేదు.
మళ్ళీ ఈయన అంత క్లీన్ చేపించలేకుండా ఎమ్మెల్యే అలా ఇలా అంటే నువ్వు కార్పొరేషన్ ఎందుకు?
మా మాధవి అక్క కలిసినప్పుడు రోజు వస్తున్నారు.
ఏం చేస్తున్నారు ఇన్ని సంవత్సరాలు?
ఇప్పుడు కొన్ని రోజుల నుంచి, ఒక వారం నుంచి రావటం లేదు.
కార్పొరేషన్ ఎందుకు మళ్ళీ? ఏం అవసరం కార్పొరేషన్?
కార్పొరేషన్ ఆఫీస్ ఎందుకు పెట్టుకున్నారు మీరు? మేయర్ ఉండి మీ పని ఎందుకు చేయడం
ఈడ్చేయండి మీరు.
మీ ఇంటి దగ్గర శుభ్రంగా
లేదు?
మీరు వైసీపీ వాళ్ళని మీరంతా ఇది చేస్తే ఎలా అవుతుందని?
పెట్టుకున్నారే, మా ఇల్లు దగ్గర శుభ్రం లేదు, కసువు ఉండి అందరికి జ్వరాలు వస్తున్నాయి.
పిల్లలకు జ్వరాలు వస్తున్నాయి మేడం.
ఎవరు బాధ్యత వీళ్ళు చెప్పండి? మా ఇంటి దగ్గర అందరికి జ్వరాలే వస్తున్నాయి సార్. వీళ్ళు కారు కాదు, మా ఇంటి దగ్గర కూడా బాగా శుభ్రంగా పెట్టాలి. వాళ్ళ ఇంట్లో ఎట్లా పెట్టుకున్నారో మా ఇంటి దగ్గర అట్నే పెట్టాలి. ఏమది వాళ్ళకి ఒక రూలా, మాకు ఒక రూలా?
ఏడన్నా అది ఎత్తిపోసేదానికి ఏడంటే ఆడబోచ్చే కేసు అవుతుంది అబ్బా అంటారు. పిల్లలకు జ్వరాలు వచ్చి ముగ్గురు వీళ్ళకి బువ్వ పెట్టుకుండేనా, నేను హాస్పిటల్లో చూపించుకుండేనా, నేను దేవుణ్ణి ఏ వల్లన బతకాల? దీనికి కారణము గవర్నమెంటు. వాళ్ళు సఫాయిగా చేసుకొని పోతా అంటే మాకు లక్షణంగా చెప్తారు. ఈయన చెత్తపాటి ఆయన పట్టించుకోకుండా ఉంటే ఎవరు చూస్తారు? మేము ఎవరిని పోయి అడగాల? మాకు అట్టయినా ఒకరిని చూపియండి, మేము ఆయన్నే పోయి అడుగుతాం. మీకు సంబంధం లేదు కదా తీసేదానికి, మీరు ఎవరిని చూపించే వాళ్ళని పోయి అడుగుతాం. మా పరిస్థితి ఏంది చూడు, మా బిడ్డలు చూడు ఎట్టున్నారో, మేము చూడు, మాది పాలంపల్లె, మేము అగసాట్లలో ఉన్నాం. కాలువలు తీర్చే ఒక్క 10 రోజులైనా ఎత్తారు. ఈ పొద్దు ఎత్తుకొని పోయినారు కసువు.
కాలువలలో పేరకపోయిండాయి సార్ చెత్తలు. ఎవరు మాకు తీసేవాళ్ళు ఎవరు లేరు. చిన్న బిడ్డలు మాకు నాదర బిడ్డలు పొద్దున కానీ గాజప్పులు ఆసుపత్రులకు ఇప్పుడు వచ్చి చూపించుకుంటున్నారు. చెత్త ఎత్తారు, కాలువలు నిండిపోయిండాయి. మాకు ఎవరు న్యాయం చేసే వాళ్ళు లేరు. ఇది చాలా ఇబ్బంది ఉండదు. చిన్న బిడ్డలకు చూడు ముక్కున పచ్చాలు. మా నాయన చూస్తే బాగలేనాడు. వచ్చిన వాళ్ళు వందలు డబ్బులు అడుగుతున్నారు. మా పరిస్థితి అట్ట పరిస్థితులు మాయి. చూస్తే అన్నం మోర్సాడు. మాకు తెచ్చిపెట్టే వాళ్ళు ఎవరు లేరు. ఆడపిల్లల చెత్త వల్ల సార్ మాకు చెత్త చాలా తీయత్తారు. అది 15 రోజులు కానీ 20 నెలలు కానీ అట్టే ఉంటుంది కాలువలు. అది మా పరిస్థితి. చెత్త మాది సాయిపేట పాలంపల్లి.